ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఉంటున్నటువంటి ఇల్లు అనేక రకాల వాస్తు సంబంధితమైన అంశాలతోని ముడిపడి ఉంటూ ఉంటుంది. ఎలా అంటే ముందుగా మెయిన్ డోర్ ఏదైతే ఉందో, చాలామంది ఇల్లులు వాస్తు అయ్యి చూడడానికి వెళ్ళినప్పుడు అది మేము గమనిస్తూ ఉంటాము, వాళ్ళకి చెప్తూ ఉంటాము. అది అందరికీ తెలియాలని ఈరోజు ఒక వీడియో పెడతా ఉన్నాను. అయితే ప్రధానంగా మెయిన్ డోర్, మెయిన్ కే డోర్ ఏదైతే ఉందో సింహద్వారం అంటాం కదండి. ఆ మెయిన్ డోర్కి కొన్ని డోర్లు రెండు ఉంటా ఉంటాయి, కొన్ని ఒకటే ఉంటా ఉంటుంది. ఆ ఒక్కదానికి కూడా ఒక స్టాపర్ పెడుతూ ఉంటారు. ఆ స్టాపర్ లోపలికి వెళ్ళిన వెంటనే మళ్ళీ కాలుతో కిందకు తన్నుతూ ఉంటారు, మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు కాలుతో పైకి తన్నుతూ ఉంటారు. ఇది ఏం జరుగుతూ ఉంటుందంటే మెయిన్ డోర్ని కాలుతో అస్సలు ఎప్పుడు తన్నకూడదు. ద్వారం అంటారు, అంటే ద్వి ఆరహ ద్వారహ అంటారు దాన్ని. అది చాలా గొప్పది. ఇంటికి ఒక మెయిన్ డోర్ ఎలా ఉంటుందంటే దాని పేరు కూడా సింహద్వారం అని పెట్టడానికి కారణం కూడా అదే వాస్తు ప్రకారంగా. అలాంటప్పుడు యాక్చువల్గా గడపను తొక్కకూడదు, మెయిన్ డోర్ని తన్నకూడదు, మన కాలుతో తగలకూడదు. కాబట్టి ఆ ప్రధానంగా స్టాపర్లు కాకుండా ఎన్నో రకాలు వస్తూ ఉన్నాయి దానికి. ఇవాళ రేపు కింద కాలుతో తన్నేది మాత్రం ఎప్పుడు పెట్టకండి. ఒకవేళ ఉన్నా కానీ దాన్ని తీపిచ్చేసుకుని మామూలుగా ఎక్కడో సైడు ఎక్కడో పెట్టుకునేలాగా ఏర్పాటు చేసుకోవాలి. మిగతా డోర్లకన్నీ ఇట్లాంటివి వర్తించదు. మెయిన్లీ మెయిన్ డోరు సింహద్వారానికి మాత్రము ఇది గమనించాల్సినటువంటి అంశం ఇది. ఎందుకంటే ఒక ఇల్లుకి ఒక ముఖము సింహద్వారము, ఆ ఒక్క ప్రభావంతోనే అంతా విరాజిల్లుతూ ఉంటుంది ఆ ఇల్లు. అందుకే చూడండి, మనం ఆ ఇంటికి ఏదైనా పూజ చేసినా మామిడాకులు కట్టుకుంటూ ఉంటాము, ఆ డోర్కి గంధం పెడతా ఉంటాము, కుంకుమ పెడతా ఉంటాము, అగరబత్తులు చూపిస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి హారతి చూపిస్తూ ఉంటాము. అలాగే అది గృహప్రవేశాలు అవి చేసినప్పుడు దానికి కుష్మాండ పదాన్ని దాన్ని సమర్పణ చేసి, అంటే గుమ్మడికాయని ఇట్లా తిప్పి దాన్ని కొట్టి ఈ యొక్క కొబ్బరికాయలు కొట్టి హారతులు ఇచ్చి ఇన్ని రకాలు చేసినటువంటి వాటిల్ని ఆ ఇంట్లోనే మనం ఉంటూ, ఆ ఇంట్లోనే తిరుగుతూ, ఆ ఇంట్లోనే మన కాళ్ళు ఆ మెయిన్ డోర్కి తగలకూడదు. ఇది చాలా గమనించాల్సిన విషయమే ఇది. అయితే దీన్ని మనం ఇంతకుముందు చెప్పినట్టుగానే చిన్న చిన్న ఆల్టర్నేట్ సొల్యూషన్ ఏముందో చూసుకోండి, అక్కడక్కడ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ డోర్ పడిపోతుంది, సడన్గా పడిపోతుంది, అలా ఇలా ఉన్నప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఉండాలి తప్ప కాలుతో తన్నేలాగా ఉండకూడదు. అదేవిధంగా మెయిన్ డోర్కి అప్పుడప్పుడు కొద్దిగా పసుపు నీళ్లు జల్లుకుంటూ ఉండాలి, అప్పుడప్పుడు కొద్దిగా హారతి ఇస్తూ ఉండాలి, ధూపం ఇస్తూ ఉండాలి. ద్వారము చాలా ఇంపార్టెంట్. ఒక రకంగా కొన్ని నెగిటివ్ లోపలికి రానిది, కొన్ని శుభకార్యాలకి మంచి చేసేలా ఉంటుంది, మనకు ఒక రక్షణ కవచంలాగా ఉండేది. అందువల్ల ఇది ఒక చిన్న అంశాన్ని కూడా గమనించండి, మంచిదండి. ఓం నమః శివాయ.